ప్రచార విభాగంలో తెలుగుదేశం పార్టీ ఇటీవల ఆత్మరక్షణలో పడినట్టుగా ఆ పార్టీ చరిత్రలో ఎప్పుడూ కూడా పడలేదు. తొలి నుంచి కూడా ప్రధాన పత్రికలు, ప్రధాన టీవీ ఛానళ్ళు, చెప్పాలంటే మీడియా పైన తెలుగుదేశం పార్టీకి పూర్తిగా ఒక గుత్తాధిపత్యం ఉండేది. అయితే ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. సోషల్ మీడియా వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఆ విభాగంలో మాత్రం పట్టు సాధించలేకపోయింది. ఎంతసేపు సాంప్రదాయబద్ధంగానే పేపర్లు, టీవీలు వీటి ఆధారంగానే ఫైట్ చేస్తూ వచ్చింది. కానీ అసలైన సోషల్ మీడియా ఇంపార్టెంట్ను ఆ పార్టీ గుర్తించలేకపోయింది. దానివల్లనే సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కోవడం అన్నది తెలుగుదేశం పార్టీకి ఒక పెద్ద సవాల్గా మారుతోంది. పత్రికల్లో ఏం రాసినా, టీవీలో ఏం చెప్పినా వితిన్ గంటల్లోనే దాన్ని డీకోడ్ చేసి ఏంటి తెలుగుదేశం పార్టీ ఉద్దేశం, ఆ పార్టీ మీడియా ఉద్దేశం ఏంటి అన్నది సోషల్ మీడియాలో ఉతికి ఆరేసే పరిస్థితి వచ్చేసింది. ఇది ఒక పెద్ద సవాల్గా తెలుగుదేశం పార్టీకి మారిపోయింది. దానికి తోడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా సజ్జల భార్గవ్ వచ్చిన తర్వాత నిజానికి చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో మరింత యాక్టివ్ అయింది. అంతకుముందు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, కాస్త సైలెంట్ అయినట్టు, స్లో అయిపోయినట్టుగా కనిపించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా. ఎందుకంటే సరైన ఎవరు పట్టించుకునే వాళ్ళు లేకపోవడం, అప్పుడున్న ఇన్ఛార్జీలు వాళ్ళ సొంత ప్రయోజనాల కోసమే అన్నట్టుగా పనిచేయడం, ఇలాంటి పరిస్థితుల్లో కాస్త వెనుకబడినట్టుగా అనిపించింది. కానీ సజ్జల భార్గవ్ సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా వచ్చిన తర్వాత మాత్రం తెలుగుదేశం పార్టీ రోజు ఏదో ఒక మీడియా సంస్థలో, ఏదో ఒక పత్రికలో సజ్జల భార్గవ్ పేరును రాసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంతా సజ్జల భార్గవ్ ఇదంతా చేయిస్తున్నారు సోషల్ మీడియాలో. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సోషల్ మీడియాలో వస్తున్న అటాక్ను తెలుగుదేశం పార్టీ నిజంగానే తట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడుతోంది. జగన్మోహన్ రెడ్డి కూడా ఇటీవల సోషల్ మీడియా ప్రభావం ఏంటనేది ఆయన కూడా గుర్తించారు. ఈ మధ్య సోషల్ మీడియా గురించి కూడా పదే పదే మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఈ నెల 23వ తేదీన భీమిలిలో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లతో ప్రత్యేకంగా ఒక సమావేశం కూడా జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేస్తున్నారు. ఈ సమావేశంలో ఆయన మరిన్ని అంశాలు, మరిన్ని సూచనలు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకు చేయబోతున్నారు. ఇప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ మీడియా కావచ్చు, కొన్ని అంశాలను ప్రధానంగా చేసుకొని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని టార్గెట్ చేసేందుకైతే ప్రయత్నిస్తోంది. రాష్ట్రంలో ప్రతి గ్రామంలో ఒక సచివాలయం, ఆర్బీకే సెంటర్లు కట్టిన, గవర్నమెంట్ స్కూళ్ళ రూపురేఖలే మారిపోతున్నా, ప్రభుత్వ హాస్పిటళ్లను కూడా నాడు నేడులో భాగంగా తీర్చిదిద్దుతున్న, అనేక పోర్టుల నిర్మాణం జరుగుతూ ఉన్నా, మెడికల్ కాలేజీలు రికార్డు స్థాయిలో నిర్మాణానికి వెళ్తూ ఉన్నా కూడా ఇంకా అభివృద్ధి జరగడం లేదు. ఏపీలో ఓన్లీ సంక్షేమం మాత్రమే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారన్న ఒక వాతావరణాన్ని సృష్టించేందుకైతే తెలుగుదేశం పార్టీ ప్రయత్నిస్తోంది. దీన్ని ఎలా తిప్పికొట్టాలి అన్న దానిపైన కూడా జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియా వారికి దిశానిర్దేశం చేస్తారని చెప్తున్నారు. ప్రధానంగా అభివృద్ధి జరగడం లేదు అని చెప్పేందుకు, ప్రజల్ని నమ్మించేందుకు తెలుగుదేశం పార్టీ రోడ్లను ప్రధానంగా చూపెడుతోంది. రోడ్లు చూడండి ఇలా ఉన్నాయి కాబట్టి అభివృద్ధి జరగడం లేదని. కానీ అసలు విషయం ఏంటంటే తొలి నాలుగేళ్ల పాటు అతి భారీ వర్షాలు ఏపీలో రికార్డు స్థాయిలో మొదలయ్యాయి, వర్షాలు కురిశాయి. ఎప్పుడైనా సరే వర్షాలు అధికంగా ఉన్నప్పుడు రోడ్లు దెబ్బతినడం అన్నది కామన్.
తెలుగుదేశం పార్టీ హయాంలో పోలిస్తే వైఎస్ఆర్సీపీ హయాంలోనే రోడ్ల నిర్మాణానికి అధికంగా డబ్బులు కూడా వెచ్చించారు అనేక రెట్లు. అయినప్పటికీ కూడా ఇంకా ఎందుకు అక్కడక్కడ రోడ్లు ఇబ్బంది ఉంటాయంటే భారీ వర్షాలు కూడా ఒక ప్రధాన కారణం. అయినప్పటికీ కూడా ఆ అంశాన్ని కూడా పక్కన వదిలేసి తెలుగుదేశం పార్టీ అయితే రోడ్డు బాగాలేవు కాబట్టి అభివృద్ధి లేదు అన్న ఒక ఇంప్రెషన్ అయితే క్రియేట్ చేస్తుంది. దాన్ని కూడా సోషల్ మీడియాలో తిప్పికొట్టడం ఎలా అన్న దానిపైన కూడా జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం చేయవచ్చు. దాంతోపాటు రాజకీయంగా ఒకప్పుడు రాజకీయం అంటే కొన్ని వర్గాలకే అనే పరిస్థితి నుంచి జగన్మోహన్ రెడ్డి తాను సీఎం అయిన తర్వాత అతి సామాన్యులకు, అట్టడుగు వర్గాలకు కూడా రికార్డు స్థాయిలో పదవులు కావచ్చు, ఎమ్మెల్యే టికెట్లు కావచ్చు అతి సామాన్యులకు ఇవ్వడం ద్వారా అవతల పక్షాలు కూడా అనివార్యంగా అట్టడుగు వర్గాలకు ఎక్కువ సీట్లు ఇవ్వడం, తాము కూడా ఇస్తామని చెప్పాల్సిన పరిస్థితిని అయితే తీసుకొని వచ్చారు. ఈ అంశం పైన కూడా ఇలా చేయడం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అట్టడుగు వర్గాలకు, సామాన్యులకు కూడా రాజకీయ ప్రాధాన్యత ఇవ్వడం వల్ల సమాజంలో వచ్చే మార్పులు, వాటి ఫలితాలు ఎలా ఉంటాయన్న దానిపైన కూడా జగన్మోహన్ రెడ్డి తన సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకు వివరించే ప్రయత్నం చేయబోతున్నారు. దాంతోపాటు గవర్నమెంట్లో ఎలా నడిచింది మొత్తం, అప్పటి ప్రభుత్వాలకి ఇప్పటి ప్రభుత్వాలకి మధ్య తేడా ఏంటి, ఇలా అనేక అంశాలపైన జగన్మోహన్ రెడ్డి ప్రసంగించడంతో పాటు మునుముందు ఈ అంశాలన్నింటినీ ప్రజల్లోనికి ఎలా తీసుకెళ్ళాలి, ఎలా వివరించాలి, సోషల్ మీడియా తమకు ఎలా ఉపయోగపడాలనుకుంటున్నది జగన్మోహన్ రెడ్డి ఈ సమావేశంలో దిశానిర్దేశం చేస్తారని చెప్తున్నారు. 23న భీమిలిలో ఈ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశానికి రావాల్సిందిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకు కూడా వైఎస్ఆర్సీపీ ఆహ్వానం పలుకుతోంది.